హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు గెస్ట్గా ఉన్నారు రామబ్రహ్మం గారు. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్. వైసీపీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ గారు కూడా రాజీనామా చేయడం అయితే జరిగింది. అంతకుముందు కూడా ఒక నలుగురు ఎమ్మెల్సీలు, వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తున్నారు. ఎందుకంటారు ఇలా చేయడం? అసలు ఎందుకు సడన్గా పార్టీని వదిలేస్తున్నారు?
ఎత్తిపోయే పార్టీలో ఉంటాక ఎవరు ఇష్టపడరు ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ప్రవర్తిస్తున్న తీరు వాళ్ళకి నచ్చట్లా. ఏదో పార్ట్ టైం పొలిటీషియన్ లాగా 2 రోజులు బెంగళూరు నుంచి 2 రోజులు వచ్చి ఏదేదో కార్యక్రమాలు చేసి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు అదన్నా కొనసాగిస్తున్నా అంటే అది లేదు. మీరు ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా కంటిన్యూటీ లేదు. ఏదో పోస్టర్ వేస్తున్నారు, ఒకరోజు హడావుడి చేస్తున్నారు, వెళ్ళిపోతున్నాడు. నాయకులు కూడా అట్టగా సర్దుకుంటున్నారు. అలాంటి పార్టీలో ఎన్ని రోజులు నిలబడగలుగుతారు నాయకులు అనేవాళ్ళు? ఇప్పుడు ప్రజలతో నిత్యం ప్రజలతో తిరిగేవాళ్ళు, ప్రజల సమస్యల పట్ల మాట్లాడదాం అనుకునేవాళ్ళు కొనసాగే పరిస్థితి లేదు అక్కడ. ఇక వాళ్ళు కూడా జగన్ రెడ్డి పరిస్థితి అర్థమైపోయి, జగన్ రెడ్డికి కూడా పార్టీ అంటే ఇష్టం లేదని వాళ్ళకి తెలిసిపోయి వేరే పార్టీలో చేరే ఉద్దేశంతో రాజీనామాలు చేస్తున్నారు. పోతుల సునీత ఉంది, అంతకుముందు tdp ఎమ్మెల్సీ ఆమె ఎలక్షన్ అయినాటికి జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాటికి ఎమ్మెల్సీ. అలాంటి tdp ని వదిలేసి వెళ్ళి వైసీపీలో చేరింది. ఆ వైసీపీలో కూడా కష్టమైంది. తర్వాత కూడా మళ్ళీ రెండోసారి ఎమ్మెల్సీ ఇచ్చినట్టున్నాడు. కంటిన్యూ చేస్తూ మన ప్రభుత్వం మారిన తర్వాత రాజీనామా చేసింది. అలాంటి విలువలు లేని రాజకీయ నాయకుల్ని ఎంకరేజ్ చేయడం కూడా ముందు పార్టీలో తప్పే. అదే వరవడిలో మళ్ళీ పార్టీ మారదాం అనుకుంది, ఆవిడ్ని తీసుకోలేదు tdp లోకి, జనసేన తీసుకోలేదు, బీజేపీ తీసుకోలేదు, అలా కూర్చుంది. తర్వాత కృష్ణా జిల్లా కైకలూరు జయమంగళ వెంకటరమణ tdp లో ఎమ్మెల్యే చేశాడు, మంచి నాయకుడు, ఆ నియోజకవర్గంలో మంచి పేరు ఉండేదానికి. అలాంటి వ్యక్తి ఎందుకు మారాడో, ఎవరికి లోబడి ఏం లోబరుచుకుంటే మారాడో పార్టీ మారాడు. మొన్న ఎన్నికల్లో tdp గెలిచింది, 164 స్థానాలు గెలిచింది తెలుగుదేశం పార్టీ.
అవును.
ఆయన కంటిన్యూ అయితే ఒకవేళ మిత్రపక్షానికి ఆ సీటు పోయున్నా ఇవాళ బీజేపీ ఎమ్మెల్యే అక్కడ శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే. ఈయనకి ఏదో మంచి పదవి వచ్చేది, డెఫినెట్గా మంచి పదవి వచ్చేది జయమంగళ వెంకటరమణకి. ఆ పదవిని వదులుకుని ఇవాళ ఈ ఎమ్మెల్సీ వదులు కూడా పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ప్రజలు దగ్గర రానివ్వట్లే, అటైపోయింది. నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే ప్రజల దగ్గరకు రానివ్వట్లా, తరిమి తరిమి కొడుతున్నారు. చేసేది కూడా అట్టగా ఉంది. ఇప్పుడు మీరు జగన్ రెడ్డి తీసుకుంటే 9 నెలలు దాటింది ఇప్పటికి. ఫీజు బోర్ అన్నాడు, పారిపోయాడు. రైతు పోరు అన్నాడు, పారిపోయాడు. యువత పోరు అన్నాడు, అంబటి రాంబాబు లాంటి ఆయన పెట్టుకుని ముసలాన్ని పెట్టుకుని పోస్టులు వేసుకుని తిరిగాడు. అది యువత పోరు అంటారు దాన్ని. అలాంటి సిగ్గుమాలిన చర్యలను భరించలేక అందరూ తప్పుకున్నారు ఒక్కొక్కళ్ళు. ఇంకొక ఇద్దరు కళ్యాణ్ చక్రవర్తి, కరి పద్మశ్రీ, వాళ్ళిద్దరు కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు మర్రి రాజశేఖర్ గారు కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు పొందిన మంచి నాయకుడు. 2004లో సీటు ఇవ్వకపోతే ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలోనే రాజశేఖర రెడ్డి హయాంలో ఆయనకు సీటు ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గెలిచిన వ్యక్తి అతను.
అంటే ప్రజాబలం ఉండబట్టి ఇండిపెండెంట్ గెలవగలిగాడు.
అవును సార్.
చిలకలూరుపేట లాంటి నియోజకవర్గంలో అదీను ప్రత్తిపాటి పుల్లారావు మీద ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి అతను. అంటే ఎంత జనాదరణ ఉండుంటుంది.
అవును సార్.
తర్వాత జగన్ రెడ్డి వచ్చిన తర్వాత పార్టీ పెట్టినాక ఆ పార్టీలో చేరాడు. ఆయన్ని కూడా 2019లో మోసం చేశాడు. సీట్ ఇస్తానని చెప్పి జాయిన్ చేసుకుని సీట్ ఇవ్వాల. ఆ తర్వాత ఆవిడ పేరేంటి, విడదల రజని.
సరే.
విడదల రజనిని తీసుకొచ్చి మరి ఎంత కొనుక్కుందో, ఎవరి దగ్గర సీటు కొనుక్కుందో తెలియదు. మరి రాజశేఖర్ని మోసం చేసి ఆవిడకి సీట్ ఇచ్చారు.
ఓకే.
ఆ ఎలక్షన్లో చీరాల వచ్చిన సందర్భంగా జగన్ రెడ్డి మర్రి రాజశేఖర్ గారు హామీ ఇచ్చాడు. ప్రజల సాక్షిగా పబ్లిక్ మీటింగ్లో రాజశేఖర్ అన్నని ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ని చేస్తానని మాట ఇచ్చాడు. తర్వాత ఇవ్వాల. మొన్న ఎన్నికల ముందు, ఈ టర్మ్ అయిపోయే ముందు ఎమ్మెల్సీని చేశాడు. ఈ నాటకాలు చూసి, జగన్మోహన్ రెడ్డి తన పట్ల వ్యవహరించిన తీరు చూసి మర్రి రాజశేఖర్ చిరాకు వచ్చి, ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు చూసి, వాళ్ళ ప్రవర్తన చూసి చిరాకు వచ్చి రాజీనామా చేశాడు.
ఓకే.
రేపు ఏ పార్టీలోనే చేరొచ్చు, అది వేరే సంగతి.
అంటే అంతకుముందు కూడా వైసీపీకి కుడిభుజం లాంటి విజయసాయి రెడ్డి గారు కూడా రాజీనామా చేశారు. ఇంకొక అతను కూడా చేశారు. ఈ మధ్యన అరెస్టులు జరుగుతున్నాయి. ఇప్పుడేమో ఐదుగురేమో ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. ఇదంతా చూస్తే ఇంకా వైసీపీ చూస్తున్నట్లు ఇంకా క్షీణించిపోతున్నట్లు లేదా సార్ మీకు?
విజయసాయిరెడ్డి గారి బాటలో చాలామంది వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. విజయసాయిరెడ్డి గారు బీజేపీలో చేరడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. కాకపోతే జగన్ రెడ్డి అక్రమాల్లో ఏటూగా ఉన్న దాని మూలంగా బీజేపీ వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయట్లే. ఒకవేళ ఆయన కనుక అప్రూవర్గా మారి జరిగిన తప్పిదాలని, దోపిడీలని అన్నింటినీ ఆయన చెప్తే ఒప్పుకుంటే నేరాలని ఆయన శిక్ష తగ్గడంతో పాటు వీళ్ళందరూ జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది.
ఓకే.
అలా పరివర్తన వస్తేనే విజయసాయిరెడ్డిని అక్కడ బీజేపీలో చేర్చుకుంటారు. ఒకసారి విజయసాయిరెడ్డి బీజేపీలో చేరిన తర్వాత ఆ పార్టీలో చాలామంది నాయకులు బీజేపీకి వెళ్ళే పరిస్థితి ఉంది.
ఓకే.
ఇంకా కొద్దిమంది ఉంటే కాంగ్రెస్కి వెళ్ళే పరిస్థితి ఉంది.
ఓకే.
జగన్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరతానని చెప్పి అన్నట్టు వార్తలు వస్తున్నాయి. అందుకే బెంగళూరులో 5 రోజులు కూర్చుంటున్నాడు, ఆ చర్చలో జరుపుతున్నాడు అన్న వార్తలు కూడా వినపడుతున్నాయి. కాకపోతే కాంగ్రెస్ కూడా జగన్మోహన్ రెడ్డిని చేర్చుకుంటుందని చెప్పి అనుకోవట్లా. అంత మలినమైన వ్యక్తిని, అంత దోపిడీదారుని, అన్ని లక్షల కోట్ల రూపాయల దోచుకున్న కేసులో ఉన్న వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేర్చుకుని ఎందుకు వాళ్ళు తప్పుటడుగేస్తారు? పైగా ఇంకో పక్కన షర్మిలారెడ్డి ఉంది. జగన్ సోదరి షర్మిలారెడ్డి కాంగ్రెస్లో ఉంది, ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆమె.
అవును.
ఆవిడ ఎందుకు ఒప్పుకుంటుంది? ఆ సందిగ్ధంలో ఉన్నాడు ప్రస్తుతం.
ఓకే.
బీజేపీలో చేర్చుకోవడానికి బీజేపీ అవకాశం ఇవ్వట్లా.
కాంగ్రెస్లో చేర్చుకుంటే కాంగ్రెస్లో అవకాశం ఇవ్వట్లా. ఈ నేపథ్యంలో ఆ పార్టీ ఉండే పరిస్థితి లేదు, తట్టుకునే పరిస్థితి లేదు. ఇవాళకైతే రేపైనా ఇంకొక 6 నెలలైనా ఇంకో సంవత్సరానికైనా జగన్ రెడ్డి జైలుకి వెళ్లాల్సిందే. జైలుకి వెళ్ళినప్పుడు నాయకులు అనేవాళ్ళు వాళ్ళ మార్గాలు వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
ఎట్లాగో జైలుకి వెళ్తాడు కాబట్టి ముందే వాళ్ళంతా బయటకు వచ్చేసి ఎవరి మార్గాన్ని వాళ్ళు ఎవరికి ఇష్టమైన పార్టీలు వాళ్ళు చేరే అవకాశం ఉంది.
సో సార్ ఇప్పటికే 5 అయితే ఎమ్మెల్సీలు బయటికి వెళ్ళిపోయారు కదా, మరి ఉన్న 11 మందిలో కూడా ఎవరన్నా ఎమ్మెల్యేస్ బయటికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందంటారా?
ఉంది, డెఫినెట్గా ఉంది. దాదాపు సుమారుగా 7 మంది ప్రయత్నాలు చేసుకుంటున్నారు. వాళ్ళల్లో మంచి వాళ్ళు ఎవరు ఉంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలు ఎవరైనా తీసుకోవచ్చు, అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
వాళ్ళలో కూడా నేర చరిత్ర ఉన్న వాళ్ళైతే ఎవరు తీసుకోరు.
ఓకే.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, ఆయన వస్తానే ఎవరు తీసుకోరు. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, వస్తానని ఏ పార్టీ తీసుకోదు. అలాగే ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉంటారు దాంట్లో, వాళ్ళని ఎవరు తీసుకోరు, తీసుకునే అవకాశం లేదు.
Okay.
పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఉన్నాడు, అతను కూడా అక్రమార్కుడే, ఆ ముగ్గురు నలుగురిని తీసుకునే అవకాశం లేదు.
Okay. Thank you sir.